ఓం నమః శివాయ. కార్తీక పురాణము 27వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుని శాశ్రయించుట. మరలా ఆత్రి మహాముని అగస్త్యునికిట్లు వంచించెను. కుంభశాంభవా, ఆ శ్రీహరి దుర్వాసుని ఎంత ప్రేమతో జేరదీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించి విధముగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టముగాదు. నీవు తపశాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను గాన అందులకు నేనంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవముయుండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చిత్రక్రాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడై ప్రయోపవేశమనర్చి నుంచుచున్నాడు. ఆకారము వలన విష్ణుచక్రము నిన్ను బంధింపబునెను. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడచే వానిని జ్ఞానములగు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయిన మరొక విప్రుడు దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరూ ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడు హింసింప చేయువాడును బ్రాహ్మణ హంతకుని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబెట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రద్రవ్యములు హరించినవాడు, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమి కొట్టినవాడు, విప్ర పరిత్యాగము నోర్చినవాడు బ్రహ్మహత్య కులై అగుదురు. కానా ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తముడును అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటన పొందుచున్నాడు. అయ్యా, నేను బ్రాహ్మణ హంతకుడునైతిని అని పరితపన పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడిగేగను. అందువలన మీ ఉభయములకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసుడు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయము 27వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.